అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. మాఘమాసం మొదలైంది. మాఘమాసం విశిష్టత చెప్పుకుందాం. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు, పూజలు చేస్తే, ఏ నియమాలు పాటిస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా పొందుతామో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరూ ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాఘమాసంలో ఏ చిన్న పని చేసినా కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. జనవరి ముప్పై నుంచి మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ మాఘమాసం ముగుస్తుంది. ఈ సందర్భంగా మాఘమాసం ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘమాసం ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవటం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో చేసే స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాఘమాసంలో నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదులలో స్నానం చేయడం కుదరకపోతే బావి దగ్గరైనా సరే స్నానం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుసుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే శివుని అనుగ్రహం తప్పక కలుగుతుందని చెప్తున్నారు. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసికి పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజలు చేసేటప్పుడు భగవంతుని స్మరించుకుని చేయాలి. ఎర్రని రంగు పూలను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే చాలా మంచిది. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శివకేశవులకు కార్తీక మాసం అంటే ఎంతో ఇష్టం. శివకేశవులకు భేదం లేదు, ఇద్దరు ఒకటే.
మాఘమాసంలో అంటే అంతేకాకుండా మాఘమాసం, కార్తీక మాసం రెండు కూడా పవిత్రమైనవే. కాబట్టి ఈ మాఘమాసంలో శివకేశవుల పూజకు విశిష్ట స్థానం ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు కుదిరినప్పుడల్లా శివాలయంలో శివుని దర్శనం చేస్తే మంచిది. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి మీరు కోరిన వరాలను ప్రసాదిస్తాడు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా మీరు సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరవత్తులు వెలిగించి, పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేసి తులసీమాతకు నమస్కారం చేస్తే ఐదవతనం కలుగుతుంది అని చెప్తున్నారు. ఈ మాసం మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎర్రని గులాబీ పూలు లేదా తామర పుష్పాలను సమర్ప. అలాగే సరస్వతీదేవిని జన్మించిన రోజు, అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడని పురాణాలు చెప్తున్నాయి. అలాగే వసంత పంచమి రోజు కూడా సరస్వతీదేవిని పూజించాలి. సరస్వతీదేవి జన్మదినం ఆ రోజు. అలాగే అంతులేని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ఈ మాఘమాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ప్రయాగ అని మూడుసార్లు జపించండి. ప్రయాగ అని మూడుసార్లు చదువుతూ స్నానం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే మాఘమాసం నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి కాబట్టి ప్రతిరోజు సూర్యునికి నమస్కరించండి. డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించలేని వారు ఆదివారం ఒక్కరోజైనా సరే సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది.